Srikakulam జిల్లాలో ఏటిబడ్డుపర్త గ్రామంలో ప్రభుత్వ స్థలంలో టేకు చెట్లను స్మగ్లింగ్ చేస్తున్న వాహనాన్ని గ్రామస్తులు పట్టుకున్నారు. రాత్రికి రాత్రే టేకు దుంగలను తరలిస్తున్న నలుగురు వ్యక్తులను గ్రామస్తులు అడ్డగించారు. అంతకుముందు మరో వాహనాన్ని సైతం వెంబడించగా గ్రామస్తులను భయకంపితులను చేస్తూ అతి వేగంతో తప్పించుకుని వెళ్లిపోయారు. వేలంపాట వేసి చెట్లను తీసుకువెళ్తున్నామని చెప్పారు. వాహన డ్రైవర్ పొంతనలేని సమాధానాలతో సందేహం వచ్చిన గ్రామస్తులు వారిని ఆపేశారు. అటవీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవట్లేదని నిందితులపై కేసు నమోదు చేసేదాకా కదలమని అక్రమ రవాణా చేస్తున్న వాహనం ముందే బైఠాయించారు.
బూర్జి మండలం వైపర్తి గ్రామం సార్. మా ఊరికి సంబంధించి ప్రభుత్వ భూమిలో టేకు చెట్లు నరికారు సార్. అది మాకు విషయం తెలిసింది. తెలిసిన తర్వాత ఆపాం సార్. ఆపి వెంటనే ఎంఆర్ఓకి పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాం సార్. పద్దెనిమిది చెట్లు నరికేశారు సార్. ఆ నరికిన తర్వాత ఆ కంప్లైంట్ ఇచ్చాక వాళ్ళేమో మళ్ళీ స్పందన ఏం లేదని చెప్పేసి ఎంఆర్ఓకి అడిగితే, ఎస్ఐ గారికి అడిగితే అది రెవెన్యూ వాళ్ళకి పంపించాము, వాళ్ళు వచ్చి చూస్తారు, వాళ్ళు వచ్చి చూసాక చెప్పామన్నారు.
మా గ్రామంలో ప్రభుత్వ భూమిలో అక్టోబర్ పన్నెండో తేదీన చెట్లు నరికివేయడం జరిగింది. దీనిపై పదమూడో తేదీన మండల తహసీల్దార్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అదే రోజున పోలీస్ ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వెంటనే సబ్ ఇన్స్పెక్టర్ గారు రెవెన్యూ వాళ్ళకి ఆదేశాలు జారీ చేసి ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. ఎంక్వైరీలో ఏడు చెట్లు మాత్రమే తేలాయని వీఆర్ఓ గారు చెప్పడం జరిగింది. స్పందించకపోతే ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి నెంబర్లు వేయడం జరిగింది.